గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా ఇంట్లో ఉన్నాను. వెదర్ అయితే చల్లగా బాగుంది. పొద్దున్న నుంచి అయితే మంచిగా ఎండ అయితే కాసింది. మా స్వీటీకి చూడండి చక్కగా పడుకున్నాడు. వీడికైతే తగ్గలేదు ఇంకా, ఎండ రొక్కుతా ఉంది. ఉరుముల సౌండ్కి అయితే వచ్చి పడుకుంది. ఇంకోండి మొక్కలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఈసారి మళ్ళీ కాకర తీగలు ఇల్లంతా అయ్యే, ఇదంతా కాకర తీగ చెట్లే. గులాబీ మొక్క అయితే ఈసారి మంచిగా వచ్చింది. త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. మా అమ్మ అయితే వదిలేసింది. పపాయా ట్రీ చూడండి, రెండు కాయలు తీసింది. ఈ రెండు అయితే చెట్టు కుంచింది అనమాట. ఈ చెట్టు పని అయితే అయిపోయింది. ఇంకా పైన చూడండి, ఇంకా చెట్టుకే కుళ్ళిపోయింది, చెట్టు చచ్చిపోయింది. అంటే సీజన్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది. ఇక రేపు కొట్టేయాలి. మా అమ్మ నేను ఇంట్లోనే ఉంటాం కాబట్టి తీసేస్తాను. మొక్కలు అయితే భలే ఫ్రెష్గా ఉన్నాయి, తాజా తాజాగా. ఇంకా దీనికి కూడా మట్టి పోస్తుందంట. ఇదైతే అసలు పెరగట్లేదు ఇప్పటి నుంచో. బత్తాయి మొక్క అదిగోండి, సపోటా కిందకైతే దిగట్లేదు, అసలు బాగాలేదు, బురద బురదగా ఉంది కిందంతా మట్టికి. ఇదిగోండి మల్బరీ కనిపిస్తుందా, జూమ్ చేస్తున్నా చూడండి. మల్బరీ మామూలుగా ఈ ప్లేస్లో ఉండేది కదా, పెద్దదే అయిపోయింది, గోడ పగిలిపోయింది అని చెప్పి ప్లేస్ మార్చాము. మళ్ళీ అదిగోండి అక్కడైతే పెట్టాము, బతికింది. దాని కింద ఇంకో మల్బరీ ప్లాంట్ కూడా పెట్టాను కదా, అక్కడ లాస్ట్ ఇయర్ వేసిన పసుపు మొక్కలు అయితే పిలకలు వచ్చినాయి, కనిపిస్తున్నాయా ఐదు మొక్కలు ఆ మధ్యలో. అదిగోండి అది కూడా మల్బరీ అనమాట. చెప్పుల దగ్గర ఉంది, పెరుగుతుంది. రేపు అందులోంచి ఒక దుంప కూడా తీసి వేయాలి. ఇదిగోండి ఇదంతా తీసి మా అమ్మకు ప్రాసెస్ చేయలేదు, అదే తెలియదంట, అందుకని వదిలేసింది. ఇవి కూడా మంచిగా చక్కగా అరిటాకులు వెళ్ళి బాగుంది కానీ వదిలేసిందంట. ఇంకా ఇది వచ్చేసరికి తీగ మళ్ళీ చెట్టు. ఎప్పటి నుంచో ఇది డాబాకు పాకిద్దామని చెప్పి చూస్తుంటే ఇదేమో పెరగట్లేదు చూడండి. పైనుంచి చూద్దాం, వ్యూ బాగుండిద్ది మా ఇంటి దగ్గర అయితే చక్కగా. లైట్గా పడింది నా ఉరిమిన దాని ప్రకారం అయితే చాలా బాగా పడిద్ది అనుకున్నాను నేను. నేను వస్తున్నాను కొబ్బరి లౌజు కూడా చేసి పెట్టింది మా అమ్మ అయితే. మా చెట్టువే కొబ్బరికాయలన్నీ పెద్ద బరి నిండా చేసి పెట్టింది. ఒక మూడు కేజీ, అదే మూడు కేజీలకి చేసింది చూడండి.
ఇంకో డాబా కట్టుకోవచ్చు ఈ ఖాళీ ప్లేస్లో, కానీ మొక్కలకి పెట్టుకున్నాం అనమాట, మంచిగా మొక్కలు పెంచుకోవచ్చు అని. చెట్టు అందం ఇంటికి సగం సగం తెలుస్తుంది రోడ్డు అయితే. ఇదిగోండి మొత్తం మా ఎదురు అడవి. ఈ చెట్లలో మాత్రం భలే ఉండిద్ది అక్కడ ప్లేస్ అయితే. మా స్వీటీ అవి ఆడడానికి వెళ్తాయి, అసలు కనిపించి కూడా కనిపించవు. లాస్ట్ టైం నేను పింక్ కలర్ది కోడి పిల్లలు అయితే కొనుక్కున్నా టెన్ రూపీస్కి. అందులోకి వెళ్ళిపోతే మా అమ్మ ఎంత కష్టం మీద తీసుకొచ్చిందంటే దాన్ని నేను పెంచుకుంటున్నా అని చెప్పి. చూడండి అందులోకి వెళ్తే ఒక రకమైన అడవే అనమాట. ఏ పాములు పుట్టరంటే తెలీదు. వాళ్ళేమో ఖాళీ ప్లేస్ అట్లా వదిలేసుకున్నారు, ఎప్పుడు బాగా చేపిస్తారంట. ఆ మధ్యలో ఒక ఇల్లు కూడా ఉంది, తెలియట్లేదు అసలు, అవతల పక్కన ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా వాళ్ళది ఖాళీ ప్లేస్లో అయితే మా పక్కన వాళ్ళది పెంచుకుంటున్నారు. చాలా వరకు ఈ స్థలాలు ఏంటంటే కొనుక్కుంటారు గేదెలు మేపడానికి ఏదో ఒక దానికి. కొంచెం దాంట్లో ఇల్లు కట్టుకుంటారు, మ్యాక్సిమం మొక్కలకే ఉంచేస్తారు. ఈ మొక్కలు కూడా అక్కడ బ్రాహ్మిన్స్ ఉంటారు వాళ్ళవి అన్నమాట. అక్కడ వాళ్ళ ఇల్లు, అక్కడ వాళ్ళ మొక్కలు. వాన ఎక్కువైపోయింది, ఇంకెళ్ళిపోతున్నా కిందకి. పెద్ద వాన పడుతుంది ఇంకా. అమ్మ అయితే కాఫీ పెడుతుంది ఇప్పుడు. శుభ్రంగా ఇక్కడ కూర్చొని కాఫీ తాగితే భలే ఉండిద్ది ప్లేస్. మా స్వీటీ చూడండి, మా స్వీటీకి కూడా కాఫీ కోసమే వెయిటింగ్. చల్లగా భలే ఉంది బయట అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.